హాయ్ అండి. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను. అదేవిధంగా నెక్ ప్యాటర్న్ కటింగ్ స్టిచ్చింగ్ చూపించాను కదా. ఈ రోజు వీడియోలో సైడ్ జాయింట్స్ గురించి అయితే క్లియర్గా చెప్తాను. ఎంత మంచి బ్లౌజ్ అయినా, ఎంత మోడల్ బ్లౌజ్ అయినా సరే మీరు ఫిట్టింగ్ సరిగ్గా ఇవ్వకపోతే బ్లౌజ్ అనేది సెట్ కాదండి. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి వీడియోని. మనకి బార్డర్ వచ్చింది కాబట్టి తిప్పేసుకుంటే సరిపోతుంది. ఎలాంటి హెమ్మింగ్ కానీ లేదంటే పైపింగ్ కానీ అవసరం లేదు. ఫస్ట్ వచ్చేసి కింద ఒరిజినల్ క్లాత్ సీదా నా వైపు పెట్టేశాను. దానిపైన లైనింగ్ క్లాత్ అయితే పెట్టాను. సేమ్ ఇదే మెథడ్లో సెకండ్ది కూడా అంతే. ఇలా స్ట్రైట్గా పెట్టేసుకుని స్ట్రైట్గా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని, ఇలా ఉల్టా తిప్పేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు ఒక స్టిచ్ అయితే వేసుకోండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని లైనింగ్ మీద ఒక కుట్టు పడేటట్టు ఇలా మొత్తం కూడా అంతే. ఇలా ఓపెన్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా వేసుకున్న తర్వాత మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇలాగా ఇలా క్లోజ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇప్పుడు ఉల్టా తిప్పేసుకుని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూసారా, అలాగా ఇలా నీట్గా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి. ఆర్మ్ లూజ్ దగ్గర ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసేసుకోండి. అయితే నాకు కొంచెం అతుకులు పడుతుందండి, అందుకని అతుకులు అయితే వేసేస్తున్నాను. అది వేయకపోతే ఏమవుతుందంటే సైడ్ జాయిన్ చేసేటప్పుడు నీట్గా కనిపించదు అనమాట. అందుకనే స్టిచ్ చేసేస్తున్నాను. ఈ సైడ్ కూడా కొద్దిగానే తక్కువ ఉంది, అయినా సరే కుడుతున్నాను అనమాట. ఇలా స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయి ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం కూడా సగానికి ఫోల్డ్ చేయండి. ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలాగా కట్ చేసిన తర్వాత ఈ రెండో సైడ్ కూడా అంతే, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసేయండి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే.
ఇలా ఇక్కడ మిడిల్లో చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇలా స్ట్రైట్గా పెట్టేసుకుని కొంచెం ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలాగా లోపలికి ఫోల్డ్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఏమైనా క్లాత్ ఎక్కువ ఉంటే కట్ చేసేసుకోవాలి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్టార్టింగ్లో ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఈ స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇక్కడ కూడా అంతేనండి. ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు కరెక్ట్గా సగానికి ఇలా ఫోల్డ్ చేసేయండి. ఇలా ఫోల్డింగ్ చేసేసి నెక్స్ట్ వచ్చేసి పైపింగ్ అండి. పైపింగ్ కోసం నేనైతే టిష్యూ క్లాత్ తీసుకున్నాను. ఇది ఒక రకమైన షేడ్ అనమాట. లైట్ గోల్డ్, డార్క్ గోల్డ్, ఇది ఒక సిల్వర్ గోల్డ్ అంటారు దీన్ని. సిల్వర్ గోల్డ్ రెండు మిక్స్ అయ్యి వస్తుంది. మనకి అన్ని షేడ్లు దొరుకుతాయి. ఈ క్లాత్ ఎక్కడ దొరుకుతుందని చాలామంది అడుగుతున్నారు. మనకి షాప్స్ ఉంటాయి కదా, మన క్లాత్లు అమ్మే షాపులు, లైనింగ్లు మీరు తీసుకుంటారా, లైనింగ్లు బ్లౌజులు మీకు ఒక షాప్ ఉంటుంది కదా, ఆ షాప్లో వెళ్ళి టిష్యూ క్లాత్ లేదంటే పైపింగ్ క్లాత్ అంటే ఇస్తారు. కానీ క్వాలిటీస్ ఉంటాయండి. ఫస్ట్ క్లాస్ క్వాలిటీ అయితే పర్ మీటర్ 100 రూపీస్, 80 రూపీస్ క్వాలిటీ ఉంది, 70 రూపీస్ క్వాలిటీ ఉంది, 50 రూపీస్ క్వాలిటీ కూడా ఉంది. డిఫరెన్స్ ఏంటంటే అన్నీ ఒకలాగే కనిపిస్తాయి, కానీ ఫినిషింగ్ అనేది వేరే ఉంటుంది. ఇది వేసుకుంటే గుచ్చుకోదు అనమాట. మన ఇన్విజిబుల్ పైపింగ్ వేసినా నార్మల్ పైపింగ్ వేసినా కూడా మీకు గుచ్చుకోకుండా మెత్తగా స్మూత్గా ఉంటుంది. అవి గుచ్చుకుంటాయి మనకి. ఎలా అంటే
బ్లౌజ్ వేసుకున్న తర్వాత నెక్ దగ్గర ర్యాషెస్ కింద వస్తాయన్నమాట ఆ క్వాలిటీ ఉన్న క్లాత్లతో. అందుకనే నాకు చాలామంది కామెంట్ చేస్తూ ఉంటారు, అక్క మాకు గుచ్చుకుంటుంది అక్క, ర్యాషెస్ కింద వస్తుంది అక్క, నేను పైపింగ్ వేసుకోనక్క అని. మీరు తీసుకున్న క్లాత్ని బట్టే ఉంటుందండి. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకుంటే మంచిది. మంచి క్వాలిటీ తీసుకోండి. మంచి క్వాలిటీ తీసుకోకపోతే మాత్రం ఇంకా వేస్ట్ అనమాట. పైపింగ్ వేసుకున్న ఒకటి, వేసుకోకపోతేనే మంచిది. నేనైతే క్రాస్కున్న క్లాత్ని తీసేసుకుని ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకున్నానండి. కుట్టుకున్న తర్వాత నీట్గా కట్ చేసుకుని రెడీ చేసి పెట్టుకున్నాను పట్టీని. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ నెక్ ఉంది కదా, ఫస్ట్ వచ్చేసి నేను పైపింగ్ వేసేస్తున్నాను. షోల్డర్స్ ఇంకా జాయిన్ చేయలేదు, ఎందుకంటే నేను ముందు వీడియోలో చెప్పాను కదా మోడల్ నెక్ కోసం కుట్టానని, అందుకనే ముందే పైపింగ్ రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. రౌండ్ తిరిగే చోట సాగదీయకండి, సాగదీయకుండా నీట్గా కుట్టుకోండి. ఇలాగా ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది కూడా అంతే, ఇలాగా ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి ఇలాగా. ఇప్పుడు 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. ఇలా 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసేయండి. ఫోల్డ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలాగా రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగా చూసారు ఎంత సన్నగా ఎంత నీట్గా వస్తుందో. మనం తీసుకున్న క్లాత్ని బట్టి కూడా ఉంటుందండి ఫినిషింగ్ అనేది. నీట్గా రావట్లేదంటే అవి కొంచెం దలసరిగాను కొంచెము షైనింగ్ తక్కువ ఉండి ఉంటాయి అన్నమాట. ఇవి చాలా మెత్తగా స్మూత్గా ఉంటుందండి, బాగుంటుంది. మెత్తగా అంటే మరీ మెత్తగా కాదు, ముట్టుకుంటే కొంచెం బాగుంటుంది అనమాట. క్వాలిటీ అనేది తెలిసిపోతుంది ముట్టుకుంటేనే. సో ఇలాగ 100 రూపీస్ పర్ మీటర్ ఉన్నవే కొనుక్కోండి. మా దగ్గర 80 రూపాయలే, మా దగ్గర 20 రూపాయలు అంటే మాత్రం దాని తగ్గట్టే క్వాలిటీ ఉంటుంది అనమాట. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చున్నీ ఎలాగైతే కుడుతున్నానో అలాగా మొత్తం కూడా అంతే. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు చూడండి ఎంత చక్కగా ఉందో చూసారా. రౌండ్ అనేది ఐరన్ చేస్తే మంచి ఫినిషింగ్ వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కూడా అంతేనండి. ఇక్కడ రౌండ్ తిరిగే చోట కొంచెం ఇలా ఇలా ఇవ్వండి. ఇలా ఇస్తే ఏంటంటే ఎత్తినట్టు రాదు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కుట్టేద్దామండి. ఫ్రంట్ పార్ట్ కూడా సేమే, క్లాత్ క్రాస్గా ఉన్న క్లాత్ని తీసుకోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో పైపింగ్ అనేది. ఇప్పుడు క్రాస్గా ఉన్న క్లాత్ని తీసేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి. ఇలాగా ఇలాగా 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకోండి.
ఫోల్డ్ చేసుకుని ఇలా లోపలికి అంతా కూడా రఫ్ ఇచ్చేసేయండి. అంతే. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో పైపింగ్ అనేది. రెండో సైడ్ హెమ్మింగ్ చేసుకోవాలన్నమాట. హెమ్మింగ్ చేసుకుంటే బాగా వస్తుంది. ఇక్కడ కూడా కొంచెం ఏమన్నా పోగులన్నీ బయటకు వస్తే కట్ చేసేసుకుంటే ఫినిషింగ్ బాగుంటుంది అనమాట.
రెండో సైడ్ కూడా అంతేనండి, రెండో సైడ్ కూడా సేమ్ అంతే. నాకు కొంచెం క్లాత్ తక్కువ వచ్చింది, మళ్ళీ క్రాస్కున్న క్లాత్ని తీసుకుంటున్నాను. ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకున్నాను. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇలాగా టక్స్ ఇచ్చేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం కూడా అంతే. ఈ నెక్ దగ్గర ఈక్వల్గా పెట్టేసేయండి. నెక్ దగ్గర ఈక్వల్గా పెట్టేసుకుని స్ట్రేట్గా కుట్టు వేసేసుకోండి. మళ్ళీ నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇవ్వండి, లేదంటే మనకి భుజాల దగ్గర ఉబ్బెత్తుగా లేస్తుంది అనమాట, లేదంటే భుజాలనే జారిపోతాయి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా ఇలా స్ట్రేట్గా వచ్చేసి రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇవ్వండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ కొంచెం ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసేయండి. లోపలికి ఫోల్డ్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసేయండి, సరిపోతుంది. ఇలాగా. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే, రెండోది కూడా సేమ్ అంతే. ఇక్కడ చూడండి, ఇలా ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. టాప్ స్టిచ్ వేసేసుకుని నీట్గా స్టిచ్ వేసేసేయండి ఇలాగా.
ఇప్పుడు వచ్చేసి మనం హ్యాండ్స్ని జాయిన్ చేసేసుకోవాలండి. హ్యాండ్స్ని జాయిన్ చేసుకునే ముందు ఫస్ట్ వచ్చేసి షోల్డర్ కుట్టు దగ్గర మన హ్యాండ్స్లో మిడిల్లో ఒక చిన్న టక్కు పెట్టుకుంటాం కదా, మిడిల్ పాయింట్ అని తెలియడానికి. ఈ మిడిల్ దగ్గర పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలాగా రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకోండి. ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, అలా 2 స్టిచ్చెస్ వేసుకోవాలన్నమాట. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేయడం, తర్వాత ఇంకొక టాప్ స్టిచ్ వేయడం ఇలాగా. తర్వాత వచ్చేసి రెండోది, మళ్ళీ ఇక్కడ ఒక రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి ఇలాగా. ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని మళ్ళీ ఇక్కడ కూడా అంతే ఇలాగా చక్కగా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ మళ్ళీ ఇంకొక స్టిచ్ వేయాలి. మొత్తానికి 2 స్టిచెస్ వేయాలండి. స్టిచెస్ వేసిన తర్వాత బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. ఓకేనా? బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేసుకోవాలి. చూసారా ఎంత చక్కగా ఉందో ఇది డిజైన్, ఆల్రెడీ చూపించాను మీకు. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు అండి. ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు, హ్యాండ్ లూజు, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, హ్యాండ్ లూజు. ఇక్కడ కూడా ఇలాగా నడుము దగ్గర కూడా అంతేనండి. కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేసేయండి ఇలాగా. తర్వాత ఇంకొక స్టిచ్.
మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు సైడ్కి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకోండి. కుట్టిన తర్వాత కట్ చేయండి, ఇప్పుడు ఏం కట్ చేయకండి, కుట్టేసిన తర్వాత కట్ చేయాలి. సైడ్ జాయింట్ వైపు కూడా ఇంకో కుట్టు ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. అయిపోయిందండి. చూసారా ఎంత చక్కగా ఉందో. రెండో హ్యాండ్ కూడా అంతే, రెండు హ్యాండ్లు ఒకటేలాగా ఉన్నాయిలేండి. అంటే మనకి హ్యాండ్ లూజ్ అనేది అన్నీ ఒకలాగే ఉన్నాయి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఇలాగా. ఇక్కడ ఒక ఆర్మ్ లూజు ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఓకేనా. ఇక్కడ కొంచెం ఎక్కువ తక్కువ వచ్చింది చూడండి, కొంచెం చూసుకుని నీట్గా కుట్టుకోవాలి. రఫ్ ఇచ్చేసేయండి, మళ్ళీ ఉల్టా తిప్పేసేయండి. ఉల్టా తిప్పేసి ఇంకొక స్టిచ్, ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేయండి. తర్వాత మూడో కుట్టు, మూడే కుట్లు వేసుకోవాలి సైడ్కి, అంతకు మించి ఎక్కువ వేసుకోకూడదు. ఇలాగా స్ట్రైట్గా కుట్టు వచ్చేసిందంటే ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుందండి. మీరు ఎంత మంచి డిజైన్ చేసినా కూడా ఫిట్టింగ్ బాగోపోతే బాగాలేదనే అంటారు, బ్లౌజ్ కుదరలేదు అంటారు. మీరు అడిగిన డబ్బులు కూడా ఇవ్వరండి. ఫిట్టింగ్ బాగాలేదు ఎందుకు ఇవ్వాలంత అమౌంట్, మళ్ళీ మీ దగ్గరికి రాము అన్నట్టు మాట్లాడతారనమాట. ఓకేనా. మీరు ఫిట్టింగ్ కూడా బాగా ఇవ్వాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఫైనల్గా అయితే బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. బ్లౌజ్ వేసుకున్న తర్వాత కస్టమర్ ఏమైనా పిక్ షేర్ చేస్తే ఖచ్చితంగా మీతో షేర్ చేస్తాను, లేకపోతే షేర్ చేయను. ఓకేనా. ఈ మోడల్ కటింగు, వెనకాల బ్యాక్ పార్ట్ కటింగు అవన్నీ స్టిచ్చింగ్ కూడా నేను ప్రీవియస్ వీడియోలో చూపించాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు కూడా చూడండి అన్ని వీడియోస్.